సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు రెండో అర్ధభాగం మ్యాచ్లను యూఏఈలో నిర్వహించే అవకాశాలు ఉన్నాయని సమాచారం. ఈ మేరకు భారత క్రికెట్ నియంత్రణ మండలి ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. ఐపీఎల్ పదిహేడో ఎడిషన్ గల్ఫ్ దేశానికి తరలించే విషయమై అన్వేషించడానికి పలువురు బీసీసీఐ అధికారులు ఇప్పటికే యూఏఈలో ఉన్నట్లు సమాచారం. శనివారం సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదలైన సంగతి తెలిసిందే. మొత్తం ఏడు దేశాల్లో జరగనున్న ఎన్నికల పోలింగ్ ఏప్రిల్ పంతొమ్మిదో తేదీన మొదలై మే ఇరవై ఐదున ముగియనుంది. దీంతో రెండో దశ ఐపీఎల్ మ్యాచ్లు భారత్లో జరగడం కష్టమని చెప్పుకోవాలి. ఇప్పటికే ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన మొదటి అర్ధభాగం షెడ్యూల్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. మార్చి ఇరవై నుంచి ఏప్రిల్ ఏడు వరకు తొలి దశ మ్యాచ్లు జరుగుతాయి. తొలి దశలో మొత్తం ఇరవై ఒక్క మ్యాచ్లు జరుగుతాయి. సీజన్ ఆరంభ మ్యాచ్ల్లో Chennai Super Kings versus Royal Challengers Bengaluru జట్లు తలపడతాయి. ఏప్రిల్ ఏడున జరిగే తొలి దశ చివరి మ్యాచ్లో Lucknow Super Giants versus Gujarat Titans జట్ల మధ్య తలపడతాయి. లీగ్ ప్రారంభమయ్యాక మొదటి వారంలో జరిగే మొదటి డబుల్ హెడర్ మ్యాచ్లో Punjab Kings versus Delhi Capitals తలపడతాయి. తర్వాత కోల్కతా వర్సెస్ సన్ రైజర్స్ హైదరాబాద్ జట్లు తలపడతాయి. కాగా రెండు వేల పద్నాలుగులో కూడా సార్వత్రిక ఎన్నికల కారణంగా ఐపీఎల్ మొదటి సగభాగం మ్యాచ్లను యూఏఈలో నిర్వహించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.